కోట్లాది రూపాయలు శుద్ధ ఇదే ప్రదేశంలోంచి తోలుకున్న దృశ్యాలు.
తహసీల్దార్ గారికి ఫోన్ చేసి చెప్పడం జరిగింది. సార్, మీరు ఏమన్నా పర్మిషన్ ఇచ్చారా? పలానా 107, 109 సర్వే నెంబర్లో ఉన్నటువంటి సైనక్లేన్ అక్రమంగా తరలించిపోతున్నారని చెప్పేసి ఫోన్ చేసి చెప్పడం జరిగింది. వారు ఎటువంటి పర్మిషన్ ఇవ్వలేదండి, అయినా ఎంక్వైరీ చేస్తామని చెప్పారు. మరి మర్నాడు ఫోన్ చేసి తెలుసుకోగా మేము ఎవరికి కూడా పర్మిషన్ ఇవ్వలేదండి ఆ ల్యాండ్కి సంబంధించి అన్నారు. మరి ఎవరైతే అక్కడ సుమారు 500 టన్నులు శుద్ధని తరలించుకుపోయారో వారిపైన చర్యలు తీసుకోవాలని జిల్లాలో ఉన్నతాధికారులకి ఇంత సాహసం చేసి పూర్తి ఇన్ఫర్మేషన్తో మేము వీడియో ద్వారా ప్రజలకు జరిగింది జరిగినట్టు కళ్ళ కట్టినట్టు చూపిస్తుంటే, మరి ఎవరైతే ప్రభుత్వం నుంచి అక్రమంగా దోసుకోవాలని చెప్పేసి చూస్తున్నటువంటి వ్యక్తులు మా పైన ఫోన్లు చేసి బెదిరించడం కానీ, కొంతమంది వ్యక్తుల్ని పంపి బెదిరించడం కానీ, లేకపోతే పోలీస్ స్టేషన్ నుంచి కేసులు పెట్టడం కానీ అనేక రకాలుగా మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. దయచేసి ఈ వీడియో ద్వారా తెలియజేసేది ఒకటే, మేము అన్ని వాటికి తెగించే వాస్తవాలు జరిగే ప్రజలకు చూపించాలనే ఒక ఉద్దేశంతో ముందుకొచ్చాం తప్ప మాకు ఎవరి దగ్గర నుంచి ఎటువంటి సొమ్ములు దోసుకోవటానికి కానీ ఏ విధమైన ఆలోచనతో మేము రాలేదు. దయచేసి ప్రజలందరూ అర్థం చేసుకుని. అందరికీ నమస్కారం అండి. నా పేరు మేకా బాబు, కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామస్తుని. ఈరోజు జగ్గంపేట నియోజకవర్గం జరుగుతున్నటువంటి అనేక అవినీతులపై పూర్తిగా సాక్ష్యాధారాలు సేకరించిన తర్వాతే మేము ఏ వీడియో చేసినా, ఏదైనా ఎక్కడైనా పొరపాటు జరిగిందని పబ్లిక్లో పెట్టినా, దీనివల్ల జగ్గంపేట పరిసర ప్రాంతంలో ప్రభుత్వాన్ని అనేక ఆస్తులు మా ద్వారా పోరాటం చేసి కాపాడటం జరిగింది. మరి ఇటీవల జగ్గంపేట మండలం రామవరం గ్రామంలో మరి గతంలో 2022 మార్చి 21 జరిగినటువంటి అక్రమ మైనింగ్ సైనక్లే శుద్ధ విషయంలో మరి అప్పుడు చాలా పోరాటాలు చేసి దాన్ని నిలుపుదల చేసి మరి పైన కట్టించడం వరకు కూడా వెళ్ళటం జరిగింది. మరి ఆ రోజు శుద్ధ పక్కన స్టాక్ పెట్టుకున్నటువంటి శుద్ధని చీల్చేసి జిల్లా ఉన్నతాధికారులు వచ్చి జగ్గంపేట తహసీల్దార్ గారికి బాధ్యతలు అప్పచెప్పి శుద్ధ ఎవరో దొంగిలించకన్నా చూడాలని చెప్తే మరి వారు బాధ్యతలు తీసుకుని మరి రామవరం విఆర్ఓ గారికి అప్పచెప్పడం జరిగింది. సుమారు 500 టన్నుల శుద్ధనే డిసెంబర్ 6వ తారీఖున సాయంత్రం ప్రాంతంలో జేసీబీలు లారీలు పట్టుకొచ్చి తరలించి పోతున్నారని చెప్పేసి లారీలు అక్కడికి వెళ్ళంగానే జగ్గంపేట తహసీల్దార్ గారికి ఫోన్ చేసి చెప్పడం జరిగింది. మరి వారిపై చర్యలు తీసుకోవాలి. మరి నేషనల్ హైవే పై నుంచే లారీలు వెళ్ళాయి, జేసీబీలు గట్టానే మరి అక్కడ సీసీ కెమెరాల్లో వస్తాయి కాబట్టి తీసుకోవాలని చెప్పేసి వారిపై చర్యలు తీసుకోవాలని ఎవరైతే అక్రమంగా తరలించిపోయిన శుద్ధనే వారి దగ్గర నుంచి రికవర్ చేసి నేరస్తులు ఎవరనేది తెలియచేయాలని ఉన్నతాధికారులు తెలియజేయడం జరిగింది. సుమారు 15 రోజులు 20 రోజులు గడుపుతున్న దానిపైన ఎటువంటి స్పందన రాకపోవటం, మరి నేడు అదే కథనాలు మా కథనాలను గమనించుకుని సాక్షి టీవీ వారు, సాక్షి పత్రిక వారు వచ్చి వాళ్ళు ఎంక్వైరీ చేసి ఇది ఈ స్థాయిలో దొంగతనం జరిగిందని చెప్పేసి వారు ఈరోజు జిల్లా మెయిన్ ఎడిషన్లో రావటం జరిగింది. జగ్గంపేట నియోజకవర్గం ప్రజలందరికీ చేతులు జోడించి వేడుకుంటున్నది ఒకటే, కేవలం మేము పబ్లిసిటీ అవ్వాలనో ఏదో విషయం ద్వారా ముందుకు ప్రజల ముందుకు రావాలనో మేము వీడియోలు చేయటం లేదండి. దయచేసి అర్థం చేసుకోండి. ఇవాళ ఒక్క వీడియో ఒక్కరికి అవినీతి జరుగుతుందని చెప్పాలంటే చాలా సాక్ష్యాధారాలతో నిరూపించాలి, చాలా లోతుగా అధ్యయనం చేయాలి, చాలా మందితో ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాలి, చాలా గొడవలు పడాలి, అనేక రకాలుగా సాహసం చేసి ప్రభుత్వ స్థలాల్లో కానీ ప్రభుత్వ భూముల్లో కానీ చెరువులు కానీ మరి ఎవరైనా అక్రమంగా తరలించి పోతున్నా లేకపోతే కప్పెడుతున్నా మరి రియల్ ఎస్టేట్లో భాగంగా సొమ్ములు చేసుకుంటున్నా సరే కానీ వాళ్ళందరిపైన ఏ స్థాయి వ్యక్తులైనా సరే ప్రభుత్వ ఆస్తులు కాపాడటం మన ఆరాధ్య దైవం స్వామి వివేకానంద చెప్పిన దాంట్లో భాగంగా మా వంతు సహాయంగా మేము తీసుకుని దీనిపైన మీ ముందుకు వస్తే ఇలా తప్పు జరుగుతుంది, పొరపాటు జరుగుతుంది, ఇలా చేయకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని తెలియజేస్తున్నాం తప్ప మాకు ఎత్తుగట్టంగా ఎవరి మీద ఎటువంటి ఖర్చులు ఇది లేవని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.